జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు సారీ కట్ జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చ్ ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వ వాసునామ సంవత్సరం ఈ విశ్వ వాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా నక్షత్రాల పరంగా అలానే ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు ఎలాంటి పరిహారాలు ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట అంటే పరిష్కారం పరిహారం మనం తీసుకోవడం ద్వారా ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు మనం చేసేటువంటి క్రియలు అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకు ఉన్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే గనక ఈ యొక్క నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే గనక అయితే మనకి ఈ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలో అయితే గనక చూసినట్లయితే గనక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిది తారీఖు సస్తగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది ఈ యుగాది కాలంలో మనకి సస్తగ్రహ కూటమి రావటం వలన కొంత పంచాంగం చూసినట్లయితే గనక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచి మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు తెలుగు రాష్ట్రాలన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగా సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రావణం అనేది మనం చదవడం జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశులు వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా వండుబోతుంది అనేది ఒక రెండు మాటలు చెప్పుకుందాం అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత దేశానికి అనుకూలత రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే గనక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు అలానే మిథున రాశిలో ఉన్న కుజుడు కావచ్చు అలానే మనకి ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం ఆ షష్టగ్రహి కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు బుధుడు అక్కడే ఉన్నారు రాహు అక్కడే ఉన్నారు అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ సష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం శ్రవణ మాసం అట్లా భాద్రపద మాసం ఆశ్వ మాసం కార్తీక మాసం ఇలాగే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమే చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడవచ్చు ఎలాంటి ఎలాంటి ప్రొడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు అలానే మనకి ఈ యొక్క మీనరాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తా ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తా ఉన్నాయి కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాసుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులైతే మనము చూడవచ్చు ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తా ఉన్నాయి అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది కాబట్టి ద్వాదశ రాసులు వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామ నక్షత్రం అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామ నక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవ్వరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెదిగేలా ఉంది కాబట్టి సంవత్సరం అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేట్ కూడా పెదిగలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్లే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా ఈ మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో い,いわかえでて,て、ウィッシュは。 విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది అంతా కూడా విశ్వవాసు నామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు అలా కాదు అలా కాదు విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది మనం చేసేది మనం చూసేది ప్రతిది నిజం అని తెలియచేయడం కాదు అబద్ధమే అవుతుంది ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం అలాంటి పరిస్థితులు ఈ సంవత్సరం మొత్తం కూడా అందుకని చెప్పి ఎదుటి వ్యక్తి నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకుంటడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది కొంతమంది ఎవరైతే ఐటీ కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణిచ్చేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి పరిహారాలు ఏంటి ద్వాదశ రాసుల వారు మోసపోకుండా ఎలా ఉండాలి జాగ్రత్తలు ఏంటి అనేది వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే గనక మనకి ఏదైతే ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ యొక్క మిథున రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఈ మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యాయం రెండు అలానే రాజ్య పూజ్యం నాలుగు అవమానం రెండు ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి అదృష్టం బాగుంది అని చెప్పొచ్చు అలానే ఏదైతే అదృష్టం ఉందో అలానే ఆ అదృష్ట శాస్తూ నరఘోష నరదిష్టి కూడా కొంత ఎక్కువగానే ఉంది అని చెప్పవచ్చు మనము ద్వాదశ రాసుల్లో తీసుకున్నట్టయితే కనుక ఒకటి మిథునం రెండోది సింహ మూడోది కన్య అలానే తులారాశి వారికి అలానే మనకి ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం చూసుకున్నట్టయితే కనుక చాలా అదృష్టం వస్తుందని చెప్పొచ్చు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంటే ఈ సంవత్సరం బాగుంది అని చెప్పొచ్చు విశ్వ ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఉందో ఈ రాసుల వారికే ఉందా అన్నట్టుగా ఉంది దాంట్లో ఒకటి ఈ యొక్క మిథున రాశి ఈ మిథున రాశి వారికి పరిహారాలు పెడిషన్స్ మనం చివరిలో పరిహారాలు చేసుకుంటే అంతా బాగుంటుంది కాబట్టి ఏమై భయపడ అవసరం లేదు ఈ విశ్వవాసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి అన్ని రకాల బాగుంటుంది దాంట్లో మనకి ఈ సస్తగ్రహ కూటమి నుంచి మార్చి ఇరవై తొమ్మిది తారీఖు ఉగాది నుంచి కూడా ఈ రానున్నటువంటి రెండు వేల ఇరవై సంవత్సరం ఉగాది వరకు కూడా అన్ని రకాల బాగుంది దాంట్లో మనకి ఏప్రిల్ మే జూన్ ఈ ఒక ఈ మూడు మాసాల్లో కనుక ఏదైనా కొత్తగా పెట్టేటువంటి వ్యాపారాలు కొత్తగా నడిపేటువంటి సంస్థలు అలానే మనకి కొత్తగా ఏదైనా ఐటీ కంపెనీస్ కానివ్వండి అలానే ఏదన్నా సెలబ్రిటీస్ రంగాల్లో కానివ్వండి అలానే మనకి ద్వాదశ రాసుల వారు అన్నింటిలో కూడా ఈ యొక్క మిథున్ రాశి వారికి చాలా బాగుంది కాబట్టి ఇలా కొత్తగా నిర్మించేటువంటి రంగాలన్నింటిలోనూ ఆదాయ వనరులు బాగుంటాయి అలానే నరదిష్టి కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఆ మేర మనం చివరిలో చెప్పేటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే సరిపోతుంది అలానే మనకి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు మాసాలు ఏదైతే ఉందో ఈ మూడు మాసాలు కూడా అనుకోని సందర్భంలో విదేశానికి వెళ్ళడం గాని అనుకోని సందర్భంలో అనుకోని ఆస్తులు రావడం అనుకోని సందర్భాల్లో పెళ్లిళ్ళు కానటువంటి వారికి పెళ్లిళ్ళు కుదరడం అలానే పెళ్లిళ్ళు కుదిరినటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టడం కూడా అదృష్టం వస్తుంది ఎక్కడో ఉన్నటువంటి ఆస్తులు కూడా వచ్చేదానికి ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవచ్చు ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఏదైతే ఈ నాలుగు మాసాలు ఉందో ఈ నాలుగు మాసాల్లో ఎవరైనా ఒకరి నుంచి మోసపోయే తత్వం ఎవరైనా ఒకరి నుంచి ఆదాయం వనరులు ఆగిపోవడం ఎవరైనా ఒకరి నుంచి నష్టపోవడం లాంటివి జరుగుతాయి కాబట్టి అలాగా మీరు ఏదైతే ఉందో ఈ యొక్క మాటలు ఎదుటి వారి సలహాలు తీసుకోకుండా ఉన్నంత వరకు అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఎవరైనా పెళ్లిళ్ళయ్యి ఎవరైనా ఇబ్బంది పడేటట్టు ఉంటే కనుక వాళ్ళకి విడాకులు తీసుకునే విధంగా ఉంటుంది అనుకుంటారు అలా విడాకులు తీసుకోకుండా మధ్య వ్యక్తులను పెట్టేసి ఆ వ్యక్తుల దగ్గర నుంచి మీరు మాట సాయం తీసుకొని గనక ఏదైతే ఉందో ఈ యొక్క సంబంధాలు బలపడేలాగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ పిల్లలకి నరఘోష నరదిష్టితో పాటు కాల సర్పదోష కూడా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మీకు ఆ దా ఆ మేర పరిహారాలు చేసుకున్నట్టయితే అన్ని రకాలుగా బాగుంటుంది ఏదైతే మనకి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా మిథున రాశి వారి సొంతమా అన్నట్టుగా ఉంది కాబట్టి ఆర్థిక వనరులన్నీ కూడా సృష్టించబడ బత సృష్టించ తగ్గట్టుగా ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోండి ఎవరైతే మీ చుట్టుపక్కల ఉంటారో వారిని నమ్మే ప్రయత్నం చేసుకొని ఇబ్బంది పడేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీ సలహాలు మీరే తీసుకొని మీ సలహాకి సందర్భంగా తీసుకొని దాని ప్రయత్నం చేయండి ఏదైతే జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మార్చి ఈ మూడు మాసాలు ఉందో ఈ మూడు మాసాలకు సంబంధించినటువంటి తీర్థయాత్రలు చేసేటువంటి ఆస్కారం ఉంది ప్రయాణాల్లో అన్ని రకాల బాగుంటుంది మీకు ఇల్లు వాహనం ఏదైతే ఉందో అవి కూడా కొనుక్కునేటువంటి ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎదుటి వారిని నమ్మకుండా వారి సలహాలు లేకుండా తీసుకొని మీకు మీరుగా చేసేటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం మొత్తం కూడా దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక అన్ని రకాల ఉన్నమతులు పోయేలాగా ఆస్కారం ఉంది కాబట్టి ఈ ఒక చిన్నపాటి పరిహారం కూడా మీరు ప్రతి మాసం చేసుకున్నట్లయితే అదృష్టం మీ ఇంట శాశ్వతంగా ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి మీరు అదృష్టవంతులు అయ్యేలాగా ఉంటుంది ఆమెర ఈ యొక్క చిన్న పరిహారం ఈ యొక్క మిథున్ రాశి వారికి చేసుకోండి అయితే మనకి ఈ ఉగాది నుంచి ఏదైతే మనకి అనుకున్నట్టుగానే విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసినట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి ఈ యొక్క ఉగాది నుంచి రానున్న రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా మనం చెప్పేటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాలు మీరు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పవచ్చు ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈ నీటి ద్వారా ఇబ్బందులు ఉన్నాయి నీటి వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఈ పరిహారం పాటించండి ఖచ్చితంగా మీకు అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ మేర ఈ రాశి వారికి పరిహారం అయితే ఏమిటంటే మీకు ఎక్కడైనా పేదలు కనిపిస్తే కూడా ఆ పేదలకి పది మందికి అన్నం పెట్టడం ప్రతి మాసంలో కూడా పన్నెండు మాసాలు ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా ప్రతి మాసంలో అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు గనక మినిమం ఒక పది మందికి భోజనం పెట్టగలిగితే గనక మీకు ఈ రాశిలో ఉన్నటువంటిది ఏదైతే లోపాలు ఉన్నాయో మీ యొక్క గ్రహచార ప్రకారంగా గ్రహరీత్యా ప్రకారంగా మీ యొక్క స్థానంలో ఏదైతే ఈ లోపాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల నుంచి వెడబాటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరూ కూడా చక్కదిద్దుకునేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి రానున్నటువంటి యుగాది వరకు కూడా మీరు పది మందికి భోజనం ప్రతి మాసంలో పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం రాణించడానికి ఆస్కారం ఉంటుంది అలానే మీకు ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుకూరలు గనక మీరు ఈ ఆవులకి పెట్టినట్లయితే ప్రతి బుధవారం కానీ లేదా గురువారం కానీ ఆవులకి పెట్టినట్లయితే గనక మీకు ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం అంతా మీ వరకు వస్తుంది అలానే మీకు ఈ రాశిలో ఎవరికైనా సరే ఇబ్బందులు ఆర్థిక స్థితిగతులు ఉన్నాయో ఈ ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా మీరు ఏదైతే మనకి సముద్రపు గవ్వలను దొరుకుతాయి ఈ యొక్క ఈ సముద్రపు గవ్వలు కానీ లేదా లక్ష్మీ గవ్వలు కానీ సాల గ్రామంలో ఉంటాయి ఈ సాల గ్రామములు కానీ ఏదైనా ఆలయంలో మీరు సమర్పించినట్లయితే ఆలయంలో కనుక అమ్మవారి ఆలయంలో కనుక ఈ లక్ష్మీ గవ్వలు సాలగ్రామములు లేదా సముద్రపు గవ్వలు ఒక ఐదు తీసుకొని ఈ గవ్వల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి కుంకుమ అర్చన చేయించి ఆ గవ్వలు తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఏదైతే పూజా మందిరం ఉందో అక్కడ పెట్టుకొని పూజించుకున్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా సాంబ్రాణి లేదా గుగ్గిలిమితో పొగవేస్తే ఆ గవ్వలకు గనక మీ ఇంట్లో అష్టై అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలు ఉంటే కూడా ఈ యొక్క యుగాది నుంచి మన ఈ ద్వాదశ రాసులు అందరికే కాకుండా ప్రత్యేకించి మీ రాశి వారికి అయితే ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అలానే మనకి మీకు ఇదొకటే కాకుండా మరొక రెమెడీ కూడా ఏంటంటే మీరు ఏదైతే పాలుంటాయో గేదె ఆవు ఈ పాలు ఏవైతే ఉంటాయో ఈ పాలతో పాటు అంజీరు ఆక్రుట్ బాదం కిస్మిస్ ఈ నాలుగుని గనక పౌడర్ చేసుకొని ఆ పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా కుమారస్వామికి కానీ లేదా నాగపడిగలు మానసదేవి అమ్మవారు లేదా మీకు దగ్గరలో దక్షిణామూర్తి ఆలయం ఉంటే గనక అక్కడైనా సరే మీరు అభిషేకం చేసినా లేదా శివాలయాల్లో సాయం సందిగడలో గనక మీ ప్రాంతాల్లో ఎక్కడైనా అభిషేకం చేసేవారు ఉంటే గనక అక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్లయితే గనక మీకు అన్ని రకాల తొలగిపేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ఈ రెమెడీస్ అన్ని కూడా చేసుకొని మీ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా అదృష్టవంతులు కోరుకుంటా ఉన్నాను